విజయవాడకు చెందిన జయకాంత్ సంగీత ప్రపంచంలో అద్భుత ప్రతిభను కనబరుస్తున్నాడు. పుట్టుకతో అంధుడైన సంగీతంపై ఉన్న ఆసక్తితో పాఠశాల స్థాయి నుంచే ఎన్నో ప్రదర్శనలు ఇచ్చాడు. ఓ కార్యక్రమంలో తన ప్రతిభను చూసి సినీ సంగీత కళాకారుడు శివమణి తన స్టిక్ను జయకాంత్కి బహుమతిగా అందజేశారు. ప్రస్తుతం జయకాంత్ విజయవాడలోని S.R.S.V. కళాశాలలో బీఈడీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. జాజ్, రిథమ్ ప్యాడ్ రెండూ ప్లే చేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నాడు. తన తల్లిదండ్రులు, గురువులిచ్చిన ప్రోత్సాహంతోనే ఈ స్థాయికి చేరుకున్నట్లు జయకాంత్ తెలిపారు.
నాకు చిన్నప్పటి నుంచి సాంగ్స్ వినడం వల్ల డ్రమ్స్ ప్లే నేర్చుకోవాలి, ప్లే చేయాలనే ఇంట్రెస్ట్ వల్ల నేను at the age of my 13 years అప్పుడు నేను మ్యూజిక్ క్లాస్కి వెళ్ళాను. 2 years నేర్చుకున్నాను మ్యూజిక్ అక్కడ, జార్జ్ నేర్చుకున్నాను. అండ్ then నేను 6th high స్కూల్కి వెళ్ళినప్పుడు నా టాలెంట్, నా ప్లేయింగ్ సెన్స్ చూసి నాకు మా స్కూల్లో మ్యూజిక్ ట్రూప్లో నాకు ఆర్కెస్ట్రా దాంట్లో జాయిన్ చేశారు నన్ను మ్యూజిక్ ట్రూప్లో. నా 5th స్టాండర్డ్లో ఉన్నప్పుడు శివమణితో శివమణి మా స్కూల్కి విజిట్కి వచ్చినప్పుడు ఆయనతో డ్రమ్స్ ప్లే చేసి ఆయన దగ్గర స్టిక్ తీసుకున్నాను. ఈ రెండు ప్రజెంట్ నా లైఫ్లో నా అచీవ్మెంట్స్. నా గోల్ వచ్చి టీచింగ్ ప్రొఫెషన్ వెళ్ళాలని, అది లెక్చరర్ అయినా కానీ టీచర్ అయినా కానీ ఏదైనా. పేరెంట్స్ నుంచి ప్రోత్సాహం బాగా, ఎంకరేజ్మెంట్ బాగుంది. ఎందుకంటే వాళ్ళు ఎంకరేజ్ చేయబట్టే నేను చెన్నై దాకా వెళ్ళాను. వాళ్ళు కూడా నాతో పాటు 12 years వచ్చి వాళ్ళ లైఫ్లో ఉన్న 12 years నా కోసం సాక్రిఫైస్ చేశారు, అక్కడికి వచ్చి నాతో పాటు ఉండి చేసి. సో అంత గట్టిగా నేను ఎందులో ఇంట్రెస్ట్ చూపించినా దాంట్లో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు నన్ను.